ఎందుకు మన యజమానుని ఇల్లు నిండినట్లు వీధుల్లోనికి అంచెల్లోనికి వెళ్ళాలో మనకు అర్థం కావాలి. ఉందా ఆ మాట? ఉందిగా, సువార్తలో ఉంది కదా. యజమానుడు ఏమంటున్నాడు? నా ఇల్లు నిండునట్లు మీరు వీధుల్లోనికి కంచెల్లోనికి వెళ్ళి అక్కడ వారిని బలవంతం చేయండి. ఎందుకు ఈ పని చేయాలి? యెహెజ్కేలు గ్రంథం ప్రకారం ఎందుకు బోర ఊదాలి? క్రొత్త నిబంధనలో సువార్తలో చెప్పిన ప్రకారం, సువార్తలో వ్రాయబడిన ప్రకారము మనం ఎందుకు వీధుల్లోనికి కంచెల్లోనికి? కంచెలంటే ఏంటి? కంచెలంటే నీకు సౌకర్యంగా ఉండని ప్రదేశాలు. కంచెలు, ముళ్ళ కంచెల్లో నువ్వు హ్యాపీగా నడుస్తావా? కానీ వెళ్ళమంటున్నాడు యజమానుడు. యజమానుడు అంటే ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. దాసులంటే ఎవరు? నీవు నేనే. మనల్ని వెళ్ళమంటున్నాడు. మర్చిపోవద్దు, ప్రతి క్రైస్తవుని బాధ్యత ఇది. వెళ్ళటం అనేది ప్రతి క్రైస్తవుని బాధ్యత. వెళ్ళకపోయినా వెళ్ళేవారిని పంపించటం అనేది ప్రతి క్రైస్తవుని బాధ్యత. ఈ బాధ్యత ఎవరైతే తీసుకోరో వాళ్ళు సిలువను మోసేవారు కారు. ఈ బాధ్యతను ఎవరైతే భుజానికి ఎత్తుకోవటం లేదో, యేసుక్రీస్తు అన్నాడుగా, తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించని వాడు నాకు పాత్రుడు కాదు, నాకు శిష్యుడు కాదు అన్నాడు. ఇప్పుడు ఈ పని మనం ఎందుకు చేయాలో మనకు అర్థం కావాలి. బూరబూదే పని, వీధుల్లోనికి కంచెల్లోనికి వెళ్ళి అక్కడ వారిని లోనికి వచ్చినట్లుగా, ఏ లోనికి? ఇల్లు, యజమానుని ఇల్లు నింపాలంట మనం. యజమానుని ఇల్లు నింపాలంటే, యజమానుని ఇల్లు అంటే ఏంటి? సంఘము. దేవుని నామానికి స్తోత్రం కలిగి. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం 6వ వచనములో ఏముంది? ఇల్లు అంటే ఏముంది? 3:6 చదవండి. హెబ్రీ 3:6. హెబ్రీ 3:6 మర్చిపోవద్దు. ఈ వచనాలు మీరు మనసులో బాగా ముద్ర చేసుకోవాలా. ఎందుకంటే కొన్ని సంవత్సరాల నుంచి నేను ఈ ఈ ఈ ఈ మాటలు చెబుతూ వస్తున్నా. అయితే ధైర్యమును నిరీక్షణ వలని ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు. ఎవరి ఇల్లు? మనం. విశ్వాసులమైన మనమే మన యజమానుడైన మన ప్రభువైన మన దేవుడైన ఆయన ఇల్లు. ఆ ఇల్లు నిండాలి. దేంతో నిండాలి? విశ్వాసులతో నిండాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగా. ఇల్లు విశ్వాసులతో నిండాలి. విశ్వాసం ఏ విశ్వాసం? ఏ విశ్వాసం? దేవుడు మెచ్చుకునే విశ్వాసము.
ఈనాడు ఇల్లు నిండటం అంటే చాలామంది చర్చిలు నింపేసుకోవటం, వేల మంది రావటం అనుకుంటున్నారు. అది కాదు. దేవుని చిత్తం చేసే వారితో దేవుని ఇల్లు నిండాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగును కాక. వాళ్ళు 10 మంది కానీ, 20 మంది కానీ, 30 మంది కానీ, ఇద్దరు కానీ, ముగ్గురు కానీ, ఎవరైనా సరే దేవుని చిత్తం ఎవరైతే చేస్తారో, దేవుని చిత్తం చేయాలి అనే ఆశ సంకల్పం ఎవరైతే ఉంటుందో వారిని మాత్రమే దేవుని ఇల్లు అంటారు. మిగిలిన వారిని దేవుని ఇల్లు అనరు. మేము చర్చికి వెళ్తున్నాం కదండి, మమ్మల్ని ఎట్లా అంటారు అనరు. చర్చికి వెళ్ళినంత మాత్రాన క్రైస్తవులు కాదు. చర్చికి వెళ్ళిన వాళ్ళందరూ పరలోకానికి వెళ్తారనుకోవటం పెద్ద భ్రమ. వాక్యం చెప్పే వాళ్ళందరూ కూడా పరలోకానికి వెళ్తారనేది భ్రమే. వాక్యం చెప్పినంత మాత్రాన పరలోకానికి వెళ్ళరు, చర్చికి వెళ్ళినంత పరలోకానికి పోరు. బోధకులకు కూడా, బోధకులైనా సామాన్య విశ్వాసులైనా ఎవరైనా దేవుని చిత్తము చేయాలి అనే ఆశ ఉండాలి. ఫస్ట్ క్రైస్తవులకి ఆశ ఉంటుందండి. నిజ క్రైస్తవులకి ఫస్ట్ ఈ ఆశ ఉంటుంది, నిజంగా హృదయపూర్వకంగా ఉంటుంది.